నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పిఠాపురం గురూజీ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, తొందరగా అప్పుల బాధల నుంచి బయటపడే మార్గాలు ఏమైనా ఉంటాయా గురుగారు? అనేక రకాల అప్పుల బాధలు ఉంటాయి, ఆర్థికంగా బాధపడుతూ ఉంటారు. డబ్బు ముడుతుంది కానీ వెంటనే ఖర్చు అయిపోతుంది అని బాధపడుతూ ఉంటారు. ఇంకొంతమంది అయితే అసలు మా ఆయన సంపాదిస్తున్నాడు కానీ ఇవ్వట్లేదు, వృధాగా ఖర్చు చేస్తున్నారు అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఆర్థికంగా ఇబ్బందులు తొలగిపోవడానికి ఏదైనా సులువైన పరిష్కారాలు మా కోసం తెలియజేయండి గురుగారు.
ఇప్పుడు మీరు అడిగిన దాంట్లో పరిష్కారాలు అంటే ఏమైనా దేవతా సంబంధమైన విషయాల నిమిత్తంగానా, లేకపోతే ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి బయటికి రావాలి అనేటటువంటి?
ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి బయటపడేది ఏవైనా పరిష్కారాల గురించి కూడా చెప్పండి.
సంతోషం. ఇప్పుడు ఎప్పుడైనా సరే ప్రధానంగా మనం చెప్పుకునేటటువంటిది డబ్బు వస్తున్నటువంటిది మనం ఏం చేస్తున్నాం, ఎలా ఖర్చు పెడుతున్నాం అనేటటువంటిది పూర్వం పెద్దవాళ్ళు చెప్పేటటువంటి వారు.
తెలుసుకోవాలి.
కానీ ఇప్పుడున్నటువంటి న్యూక్లియర్ ఫ్యామిలీలు, నాకు నువ్వు నీకు నేను, ఇంకెవరూ ఉండడానికి వీలు లేదు అనేటటువంటి పరిస్థితుల్లో ప్రస్తుత వ్యవస్థ ఉంది కనుక ఎవరికి నచ్చిన విధానంలో వాళ్ళు ఆ రకంగా ఆర్థికపరమైనటువంటి వస్తున్నటువంటి దాన్ని ప్రమాణాలు లేకుండా వారి ఇష్టానుసారంగా డబ్బును ఖర్చు పెట్టడం వలన ఈ రకమైనటువంటి ప్రధానంగా ఇబ్బందులు వస్తున్నాయి. ఎప్పుడైనా సరే మనకు వచ్చినటువంటి డబ్బుని మూడు భాగాలుగా విభజించుకోవాలి అని చాణక్యుడు ఎప్పుడో చెప్పాడు. అది ప్రధానంగా ఆర్థిక సూత్రం. ఈ ఆర్థిక సూత్రంలో 50, 30, 20 అనే సూత్రం ప్రధానంగా ఎవరైనా తీసుకోవాలి.
50, 30, 20.
అంటే 100 అయింది.
అవును.
50% నీ ఖర్చులు పెట్టుకో, 20% దాచుకో, 30% అవసరమైనటువంటి వాటికి ఖర్చు పెట్టేది 50% అయితే అవసరాల నిమిత్తంగా సరదాలు తీర్చుకోవడానికి 30%లోనూ ఖర్చు పెట్టుకోమని చెప్పాడు.
అవును.
20% ఎప్పుడైతే మీరు అట్టే పెట్టారో ఆ అట్టే పెట్టినటువంటి దాంట్లో దాన్ని కూడా భాగాలు చేసుకుని విభజించుకుంటే, ఇప్పుడు ఉదాహరణగా 1 కోటి రూపాయలు పెట్టి ఇల్లు కొందామని అనుకుంటున్నారు.
అవును.
మీది జీతం వచ్చేటటువంటిది నెలకు 1,00,000 రూపాయలు అనుకుందాం. 50,000 రూపాయల అవసరాల నిమిత్తంగా తీసుకుని మీరు 30% ఉండేటటువంటి దాంట్లో మీ యొక్క సలదారు మీకు ఉండేటటువంటి విలాసాలకి ఉపయోగించుకొని మిగిలిన 20,000 రూపాయలు చొప్పున మీరు దాస్తూ పోతే 5 వారాలకి ఇంచుమించుగా 5 నెలలు పూర్తయ్యేటప్పటికి 1,00,000 రూపాయలు మీకు నిలవలో ఉన్నట్టు.
అవును.
అలాగా మీరు ఒక 10 సంవత్సరాలు దాచారే అనుకుందాం. ఉదాహరణకి ఒక సంవత్సరానికి మీరు దాచేటటువంటి డబ్బు ఎంత అవుతుందంటారు?
ఇంచుమించుగా సుమారుగా మీరు ఆలోచించుకుంటే 20,000 రూపాయలు చొప్పున 5 నెలలు దాస్తే 1,00,000 అయింది. 10 నెలలు అయితే 2 లక్షలు అవుతుంది.
అవును.
12 నెలలకి 1,20,000 రూపాయలు మీ చేతిలో ఉంది. 10 సంవత్సరాలు దాచారు ఉదాహరణకి.
అవును.
అప్పటికి మీ డబ్బులు ఎంత అయినట్టు? సుమారుగా 12 లక్షల రూపాయలు, 15 లక్షల రూపాయలు మీ చేతిలో ఉంది.
అవును.
కోటి రూపాయలు పెట్టి ఇల్లు కొందాం అనుకుంటున్నారు. ఈ డబ్బుని ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో దాచేరే అనుకోండి, ఏ షేర్స్లోనో లేకపోతే మ్యూచువల్ ఫండ్స్లోనో దాచితే ఇది 14% 16% అది వృద్ధి చెంది సుమారుగా మీరు ఆ సమయానికి ఎక్స్ట్రా ఇన్కమ్ వచ్చేటటువంటి విధానంలో వస్తే కోటి రూపాయలు మీ చేతిలో 10 సంవత్సరాలు ఉన్నట్టే. ఆ కోటి రూపాయలు పెట్టి ఆ ఇల్లు కొనుక్కుని ప్లాన్ చేసుకుని విధానంలో చేసుకుంటే అప్పు లేకుండానే ఇల్లు కట్టినట్టు.
అవును.
కానీ ఆ సరదాలన్నీ ఇప్పుడే తీర్చేసుకుని తర్వాత చూసుకుందాం అనుకుంటే ఇబ్బందులే. తేనెటీగలో ఏ విధంగా అయితే అన్ని పువ్వుల నుంచి తీసుకుని వచ్చిన తేనెని సంగ్రహించి ఓ చోట దాస్తూ ఉంటాయో, రూపాయి రూపాయి దాస్తూ ఉంటే రూపాయి 10 అవుతుంది, 10 100 అవుతుంది, 100 1000 అవుతుంది.
అవును గురుగారు.
ఈ ఆర్థిక ప్రణాళిక అనేది ప్రతి వారు ముందు చూసుకోవాలి. ఈ ఆర్థిక ప్రణాళికలతో పాటు భగవద్ అనుగ్రహం కూడా కావాలి అని అనుకుంటే ఈ శ్రావణ మాసంలో sankatahara chaturthi అనే వ్రతం ఒకటి ఉంది. ఈ వరలక్ష్మీ వ్రతాన్ని చేసేటటువంటి సమయం దాటిన తర్వాత పౌర్ణమి నుంచి వెళ్ళిన తర్వాత చవితి రోజున sankatahara chaturthi వ్రతం అని ఒకటి ఉంటుంది.
ఓకే.
ఇది ఒక సంవత్సర కాలం చేసే వ్రతం. ఈ 12 నెలల్లోనూ పౌర్ణమి వెళ్ళిన తర్వాత వచ్చే చవితిని sankatahara chaturthi అని పిలుస్తారు.
ఓకే.
ఈ sankatahara chaturthi వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో, ఎవరైతే చేస్తారో ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోతాయి. ఆ పేరులోనే సంకష్టాలు హరించేటటువంటిది అని పేరే గణపతి. ఈ sankatahara chaturthi వ్రతం ఎవరైతే ఆచరిస్తారో, sankatahara chaturthi వ్రతాన్ని ఎవరైతే చేస్తారో గణపతి అనుగ్రహం వలన మిగిలిన దేవతలన్నీ ఇంకా సమయం పట్టచ్చు, కానీ గణపతి వెంటనే అనుగ్రహిస్తాడు. అదే గణపతిలో ఉండేటటువంటి గొప్పతనం. ఆ గణపతి క్షిప్ర గణపతి అని పేరు ఆయనకి. అంటే వెంటనే అనుగ్రహించే అసుతోషుడు, క్షిప్రుడు అనేటటువంటి పేర్లతో గణపతిని పిలుస్తారు.
ఓకే.
వెంటనే అనుగ్రహించేటటువంటి తత్వం గణపతి తత్వం. గణపతిని ఆరాధన చేయడం వలన, గణపతి వ్రతాన్ని ఆచరించడం వలన ఏ ఇబ్బంది అయినా సరే, ఆర్థిక ఇబ్బందులు అవ్వచ్చు, సంతానపరమైన సమస్యలు అవ్వచ్చు, కుటుంబంలో ఉండేటటువంటి అనేక రకాలైనటువంటి ఇక్కట్లు అవ్వచ్చు, మానసిక సంక్షోభాలు అవ్వచ్చు, వీటన్నింటి నుంచి కూడా మనం ఒక పడవలో ప్రయాణం చేస్తే ఎంత తేలిగ్గా ఒడ్డు నదిని దాటేయచ్చో అంత సులభమైనటువంటి విధానంలో ఏ ఇబ్బంది నుంచైనా సరే గణపతి అంత తేలిగ్గా సాగరం నుంచి దాటించేటటువంటి విధానంలో ఒడ్డుకు చేర్చేటట్లుగా చేసే గొప్ప వ్రతం ఈ యొక్క Sankatahara Chaturthi వ్రతం.
sankatahara Chaturthi.
ఈ వ్రతాన్ని ఆచరించండి, గణపతిని పూజించండి, తద్వారా మీ ఇంట్లో సకల శుభాలను పొందండి అనేటటువంటిది మీరు అడిగిన దాంట్లో సునాయాసంగా సులభంగా బయటకు రావడానికి మార్గంగా చెప్పుకోవచ్చు.
మళ్ళీ ఆ రోజు ఏం చేసుకోవాలి, ఎలా పూజ చేసుకోవాలి, ఏ రోజు వస్తుంది క్లుప్తంగా చెప్తారా గురుగారు?
చాలా సంతోషం అమ్మా. ఇది ప్రధానంగా శ్రావణ బహుళ చవితి, అంటే పౌర్ణమి వెళ్ళిన తర్వాత వచ్చేటటువంటి చతుర్థి 12 నెలలలో 12 సార్లు వస్తుంది. ఈ 12 సార్లలో ఉదయాన్నే స్నానం చేసి ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం అంటే సూర్యాస్తమయం తర్వాత చంద్రోదయం అవుతున్నటువంటి సమయంలో ఈ వ్రతాన్ని ఆచరించాలి. మళ్ళీ స్నానం చేసి శుభ్రంగా గణపతికి పూజ చేసుకుని గణపతి అష్టోత్తరం గకార అష్టోత్తరంతో కానీ గకార గణపతి స్తోత్రంతో కానీ మీకు తోచినటువంటి విధంగా గణపతికి సంబంధించినటువంటివి రుణ విమోచన గణపతి స్తోత్రం అని ఇలాంటివి ఉంటాయి.
ఓకే.
ఇవి పారాయణ చేసుకుని గణపతిని గరికపోచలతోటి పూజ చేయాలి. స్వామివారికి ఉండ్రాళ్ళన్నా బెల్లమన్నా చాలా ప్రీతి. మోదకాలు, ఉండ్రాళ్ళు వీటిని నైవేద్యం పెట్టి యథోచితంగా మీ యొక్క ఓపికను అనుసరించి, బెల్లం మొక్కే ఉంది మన దగ్గర డబ్బులు ఏం లేవు, ఏమీ చేయలేకపోతున్నాం, గణపతికి గడ్డి 10 రూపాయలు పెడితే గడ్డి ఈ మాత్రం గడ్డి వచ్చేస్తుంది, ఆ గడ్డి తెచ్చుకోండి, బెల్లం ముక్కే నైవేద్యం పెట్టండి.
అవును.
మీరు నమ్మి నేను చెప్పినటువంటి దాంట్లో కనుక యథార్థంగా విశ్వసించి కనుక మీరు చేసినట్లయితే ఈ వారం ఈ నెలలో ఈ వచ్చే గణపతికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టిన వ్యక్తి వచ్చేసరికి ఏ విధమైన స్థితిలో వృద్ధి చెందుతాడు వచ్చే నెలకి అనేటటువంటిది మీకు మీరుగా చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
ఎవరికి నిరూపణకి సాక్ష్యాలు ఆధారాల కింద ఏం చెప్పక్కర్లేదు, కానీ మీ మనస్సాక్షిగా మీరు చూసుకుంటే ఖచ్చితంగా ఈ గణపతి వ్రతం వలన లాభం పొందుతారు, విజయం పొందుతారు, ఏ విధమైనటువంటి అనుమానము లేదు.
తప్పకుండా గురువుగారు, ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి అందరూ ఆనందంగా ఉండడానికి ఎంతో చక్కటి ఉపాయం తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
సంతోషం తల్లి, నమస్కారం.
చూసారు కదా, మా వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.